హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ చూస్తున్నాం. ఇది underground Chennai metro railway station. మొత్తం అంతా కూడా మనం విజువల్స్లో చూసిన ఏరియా అంతా కూడా చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్. దాని పక్కనే మోర్ మార్కెట్. ఇదంతా కూడా ఇదంతా కూడా మోర్ మార్కెట్. ఇక్కడ ఎక్కువగా సెల్ అంటే పాత సెలలు మనకి కనబడతాయి. ఇదంతా కూడా మోర్ మార్కెట్. ఉదయం ఖాళీగా ఉంటుంది. ఇది తొమ్మిది గంటలు దాటిన తర్వాత బాగా సాయంకాలం బాగా రద్దీగా తయారవుతుంది. ఇదంతా కూడా చెన్నై సెంట్రల్కి పక్క సైడ్ ఉన్న మోర్ మార్కెట్ అంటారు దీన్ని, మోర్ మార్కెట్. ఇది స్టేడియం చుట్టూ కూడా ఉంటుంది. స్టేడియం తర్వాత కూడా మోర్ మార్కెట్ అనేది ఉంటుంది. ఇక తెల్లవారుజామున నేను వెళ్ళాను కాబట్టి ఇదంతా కూడా ఖాళీగా ప్రశాంతంగా ఉంది ఈ ఏరియా అంతా కూడా. నేను రెండు వేల పదిలో ప రెండు వేల పన్నెండులో తిరిగినప్పుడు ఇదంతా కూడా ఇంత శుభ్రంగా ఉండేది కాదు. ఇప్పుడు ఈ యొక్క మార్కెట్ అంతా కూడా నీట్గా ఉంది. ఇక్కడ మనకి అన్ని రకాల బిర్యానీస్, టిఫిన్స్ అన్నీ కూడా ఈ యొక్క జంక్షన్లో దొరుకుతాయి. కాబట్టి ఇదంతా కూడా ఇప్పుడు మనము వెళ్తున్నాం కదా, అన్ని ఇది స్టేడియంకి వెళ్ళే దారి. ఇది షార్ట్కట్లో మనకి స్టేడియంకి వెళ్ళడానికి ఉండే దారి. ఇదంతా ఇలాగ వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా స్టేడియంకి వెళ్ళే ఇలా ఇలా మనం వెళ్ళిపోతే ఇక్కడ ఒకప్పుడైతే చాలా బిజీగా ఉండేది ఉదయం పూట కూడా. ఎందుకంటే ఇదంతా కూడా అంత నీట్గా ఉండేది కాదు, అంతా కూడా చెత్త చెత్తగా ఉండేది. అయితే ఇప్పుడైతే చాలా శుభ్రంగా నీట్గా మనకి ఈ యొక్క ఏరియా అంతా కనబడుతుంది. ఇదంతా కూడా మెట్రో అంటే చెన్నై లోకల్ ట్రైన్స్ ప్లాట్ఫామ్స్ ఇది. ఇటుపక్క ఇటుపక్క మనం చూస్తే ఇదంతా కూడా ఈ బుక్ స్టాల్ ఉంది కదా, ఇదంతా కూడా బిల్డింగ్ అంతా కూడా Chennai local trains local trains అంటే ఇటు సైడు అరకోణము, అటు సైడు అరకోణము సైడు, అలాగే ఇటు కురుకుపేట, నెల్లూరు, గూడూరు సైడ్ వెళ్ళే రెండు లైన్లు కూడా మనకి ఈ యొక్క లోకల్ ట్రైన్స్ ఈ లైన్లో వెళ్తాయి. చెన్నై సెంట్రల్ను ఆనుకొని ఉన్న లోకల్ ట్రైన్ రైల్వే స్టేషన్లో రెండు వైపులు వెళ్ళే మార్గాలు, అంటే ఇటు తిరుపతి వైపు, అరకోణం వైపు, ఇటు నెల్లూరు, గూడూరు, why Sullurpeta side వెళ్ళే ట్రైన్లు అటుపక్క ఉంటాయి. ఇదంతా కూడా స్టేడియంకి వెళ్తున్నా. స్టేడియం కాసి నెహ్రూ స్పోర్ట్స్ స్టేడియం కాసి నేను వెళ్తున్నా. ఇదంతా కూడా మసీదు, ఓల్డ్ మసీదు ఇక్కడ ఉంటుంది. నే స్టేడియంకి ఆపోజిట్ సైడ్లో ఉన్న వేలో నేను నడిచి వెళ్ళడం జరుగుతుంది. ఇట్లా అంతే చాలా ప్రశాంతంగా ఉంది. కానీ నేను ఉదయం తొమ్మిది గంటలు ఆ ప్రాంతంలో వెళ్తున్నాను కాబట్టి ఎక్కడా కూడా ఇంకా కొట్లు ఓపెన్ చేయడం లేదు. కాబట్టి ఇది Nehru sports stadium, Nehru sports stadium. ఈ ఈరోజు రెండు ఇరవయో తేదీ కదా, పదిహేడు నుంచి ఇరవయో తేదీ వరకు ఇక్కడ పారాపోర్ట్స్ గేమ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఇరవయో తేదీ అంటే ఫిబ్రవరి ఇరవయో తేదీన నేను ఇక్కడికి వెళ్ళాను కాబట్టి పారాపోర్ట్స్ లాస్ట్ డేట్, అంటే అంతర్జాతీయ ఇంటర్ అంతర్ నేషనల్ పారాపోర్ట్స్ పోటీలు ఇక్కడ జరిగాయి. పదిహేడు నుంచి ఇరవయో తేదీ వరకు లాస్ట్ రోజు వెళ్దాం అనుకున్నాను, కానీ వెళ్ళడానికి సాగ సాధ్యపడలేదు. నేను మొత్తం అంతా కూడా గుర్రం చూడండి ఎలాగెళ్ళిపోతుంది అక్కడ. ఇదంతా కూడా stadium front view, sports stadium, Nehru sports stadium front view ఇదంతా కూడా. ఓకేనా? ఇదంతా కూడా నెహ్రూ స్టేడియం ఫ్రంట్ వ్యూ చూడు ఎంత అందంగా ఉందో, చాలా బాగా తయారు చేశారండి. మున్సిపల్ ఆఫీస్ అండి ఇది. ఇటువైపు అలాగే వెళ్ళిపోతే మనకి వాలీబాల్ గ్రౌండ్ కూడా అక్కడ వస్తుంది. అట్లాగే ఆ పక్కనే మోర్ మార్కెట్ కూడా ఉంటుంది. ఆ మోర్ మార్కెట్లో అన్ని రకాల పాత సామాన్లు చెన్నైలో చెన్నైలో అంటే మోర్ మార్కెట్ అంటే చాలా ఫేమస్, చాలా ఫేమస్. మోర్ మార్కెట్లో అన్ని రకాల పాత సామాన్లు దొరుకుతాయి. ఆ మోర్ మార్కెట్కి ఇది లేడీస్ స్పోర్ట్స్ అథారిటీ వెళ్ళేస్తామండి.
ఇదండి మోర్ మార్కెట్కి వెళ్ళే తోవ. ఈ మోర్ మార్కెట్లో అన్ని రకాల పనిముట్లు కూడా మనకి దొరుకుతాయి. టాపీ నుంచి ఇది ఇక్కడికి ఎందుకు వెళ్ళడం జరిగింది, ఇక్కడ మనకి బిర్యానీ, కుష్కా బిర్యానీ ఇక్కడ దొరుకుతుంది అనేసి నేను వెళ్ళడం జరిగింది. ఇది అంతా కూడా ఒకప్పుడు నేను డ్రైనేజ్ వర్క్లో పనిచేసేటప్పుడు ఈ ఏరియాలోనే, ఈ స్టేడియంలోనే ఉండేవాడిని. కాబట్టి ఈ స్టేడియంలో అప్పుడు ప్లాంట్ ఉండేది. ఇప్పుడు ఈ స్టేడియం అంతా కూడా వాలీబాల్ వాలీబాల్ స్టేడియంగా మార్చడం జరిగింది, మున్సిపల్ స్టేడియంగా. అయితే ఒకప్పుడైతే ఇక్కడ భయంకరంగా ఉండేది. ఇక్కడ చూసి ఇది బస్ స్టాప్ అండి. ఈ బస్ స్టాప్లో బస్సును గురించి మనం బస్సులో చెన్నై చెన్నై పది అయిపోయింది కదా, చెన్నై బస్సులు ఎట్లా ప్రజలు ట్రావెల్ చేస్తారనే విషయాన్ని మీకు చూపించడానికి ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుందండి. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా ఒకప్పుడు ఫస్ట్ నేను రెండు వేల పద్నాలుగులో వెళ్ళినప్పుడు ఫస్ట్ ఆ ఏటీఎం నుంచి డబ్బులు తీసానండి. అట్లాగే ఇప్పుడు ఈ బస్సు చూడండి, చాలా కిక్కిరించిపోతున్నారు జనం పూర్తిగా. ఇది ఈ బస్సు చెన్నై బస్సు టికెట్లు చాలా చీప్ అండి, ఐదు రూపాయలు మినిమం ఛార్జెస్ ఉంటాయి. తర్వాత ఈ రెండు ఎంత ఎంత దూరం ప్రయాణించినా మినిమం ఇరవై రూపాయల కంటే ఎక్కువ టికెట్ ఛార్జీలు అనేవి ఉండవండి. చాలా తక్కువ ప్రైస్తో మనం బస్సుల్లో ఈజీగా ట్రావెల్ అవ్వచ్చు. ఇప్పుడు డే డైలీ పాస్ ఉంటుందండి. డైలీ పాసు హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. హండ్రెడ్ రూపీస్తో డైలీ పాస్ తీసుకుంటే మనం ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఈజీగా ట్రావెల్ చేయొచ్చు, ఏ బస్సు ఎక్కినా పర్వాలేదు. ఇక్కడ చూడండి, ఇంకొక బస్సు వచ్చిందండి. ఆ బస్సు కూడా అదే పరిస్థితిలో ఉంది. అంటే రెండు ఇక్కడ మూడు రకాల బస్సులు తిరుగుతాయండి. ఒకటి జనరల్ బస్సు, అది బ్లాక్ కలర్లో ఉంటుంది. రెండో రెండోది అంటే ఇక్కడ మనం చూస్తే ఇక్కడ ఒక ఆమె చూడండి, ఆమె చిన్న గుడిలో ఆమె పూజ చేసుకుంటూ అదే ఆమెకి దేవాలయం. ఇప్పుడు బస్సు చూడండి, ఈ బస్సు జనరల్ అండి, బ్లాక్ కలరు పెయింట్తో ఉండే నెంబర్స్తో ఉంటుంది. కాబట్టి కిక్కిరించిపోయేటట్లు చూడండి ఎలాగా ప్రయాణం చేస్తారు. ఇది చెన్నై సెంట్రల్ మీదుగా పోద్దండి, బాడ్ బాడ్వే వరకు బాడ్వే వరకు వెళ్తాయి. బాడ్వే కూడా చాలా పెద్ద బస్ స్టాండ్ అండి. అది బా బాడ్వే వరకు వెళ్తుంది, బోర్డ్వే వరకు. ఇక్కడ చూడండి, ఆమె పూజ చేసుకుంటుంది. పూజ చేసుకుంది, అది గుడి అండి, అది గుడి. ఆ గుడిలో పూజ చేసుకుంటుంది.
గుడిలో పూజ చేసుకుంది. ఇక్కడ ఏటీఎం సెంటర్లో నేను ఫస్ట్ టైం డబ్బులు విత్డ్రా చేశాను. ఇదంతా చూడండి, ఇది అన్నాశాలే రోడ్ అండి ఇదంతా. ఈ బస్సు.